ఇప్పుడు ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి. ఇటు లోకేష్ గారిది అలాగే పవన్ కళ్యాణ్ గారి నుంచి ఏం గమనించారు?
అవునండి.
వాళ్ళ వర్క్స్ కానీ ఎట్లా చేస్తున్నారు?
మొన్న ఈ మధ్య దావోస్ పర్యటనకి వీళ్ళు వెళ్ళారు. టీడీపీ నుంచి వాళ్ళ ముగ్గురు వెళ్ళారు. మన ఆంధ్రప్రదేశ్ కోసం మరి అన్ని తీసుకొని వచ్చారు కంపెనీస్. మొన్న ఈ మధ్య ఆ, మోదీ గారితో వైజాగ్ గారు వచ్చి మళ్ళీ అన్ని ఆ, మరి శంకుస్థాపన కూడా చేశారు ఎన్నో లక్ష కోట్లకి. మరి అంతకన్నా ఏం కావాలండి? వాళ్ళు IT మినిస్టర్గా మనోడు ఉన్నారు, మరి లోకేష్ గారు ఉన్నారు. చాలా ఇంత బాగా చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ తను మంచిగా ఆ, ఇప్పుడు రో- రోడ్లు కానీ డెవలప్మెంట్ చేస్తానికి చ- బాగా ట్రై చేస్తున్నారు అనమాట.
అలాగే పవన్ కళ్యాణ్ గారి రోడ్లు కానీ. సో ఇద్దరు కూడా మొదటిసారే గెలిచారు కదా ఈసారి ఎలక్షన్ లో.
అవునండి. ఆ.
అయితే ముందు ముందు వీళ్ళు చేస్తున్న వర్క్ చూస్తే ముందుగా ఒకవేళ సీఎం అయ్యే ఛాన్స్ అయితే ఎవరికి ఉందంటారు ఇద్దరు?
అట్లాంటి ఎట్లా చెప్పగలుగుతాను? మా- మాకు ఇంకొక ఐదు సంవత్సరాలు టైం కావాలండి.
టైం కావాలి.
ఇప్పుడు ఇప్పటికి పలానా వాళ్ళని మనం చెప్పలేం కదా. ఒక మనిషిని ఆరు నెలల్లో వీడు బాగా చేస్తాడు చేయలేడని మనం చెప్పలేం.